సార్, ప్రొఫెసర్ నాగేశ్వర్ ఏ పార్టీ, ఏ పార్టీకి అనుకూలం, ఏ పార్టీకి వ్యతిరేకం? ఎందుకు సోషల్ మీడియాలో ఒక పార్టీ ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈ పార్టీకి అమ్ముడుపోయారు అని చెప్పి ప్రచారం చేస్తుంది?
ఇప్పుడు నేను ఏదో పార్టీలో చేరింటే ఇప్పుడు ఎప్పుడో పార్లమెంట్లో ఉండేవాడిని, ఎన్నడో 10-15 ఏళ్ళ కింద ఉండేవాడిని. అందువల్ల నేను ఇండిపెండెంట్గా 2 సార్లు ఎమ్మెల్సీ గెలిచాను. నేను పెట్టిన వీడియోలను ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్న తెలుగుదేశం వాళ్ళు నా పైన వైసీపీ కండువా వేసి ఈయన వైసీపీ మనిషిగా మాట్లాడుతున్నారని ఆరోపణ. మీరు కాస్తంత టీడీపీ సోషల్ మీడియా అకౌంట్లోకి వెళ్ళి చూడండి, వెనక్కి వెళ్ళి చూడండి, నా వీడియోలను ఎన్నింటిని వాళ్ళే ప్రమోట్ చేశారో చూడండి. మరి నేను వైసీపీతో వాళ్ళు నా వీడియో ఎందుకు ప్రమోట్ చేస్తారు? దానికి ఆన్సర్ ఉండాలి కదా. సో నేను స్వతంత్ర జర్నలిస్ట్ను. స్వతంత్ర అంటే ఇండిపెండెంట్. ఇండిపెండెంట్ ఎప్పుడూ న్యూట్రల్గా ఉండడు. ఇండిపెండెంట్ వేరు, న్యూట్రల్ వేరు. అనేక అంశాలపైన నా అభిప్రాయాల్ని నేను సూటిగా నిర్మోహమాటంగా చెప్పడం నా ప్రత్యేకత. ఆ ప్రత్యేకతే నన్ను 2 సార్లు శాసనమండలి గెలిపించింది. ఆ ప్రత్యేకతే నన్ను అనేక లక్షల ఫాలోవర్స్ ఉండేలా చేసింది. ఇవాళ నా యూట్యూబ్ ఛానల్కు 9,25,000 పైచిలకు సబ్స్క్రైబర్లు, నెలకు 2 కోట్ల మంది వ్యూవర్స్. సో ఇది ఎలా సాధ్యమైంది? నేను నా అభిప్రాయాలు నిర్మోహమాటంగా చెప్పడం వల్ల సాధ్యమైంది. తెలుగు టెలివిజన్ స్క్రీన్ పైన అత్యధిక సార్లు కనబడినటువంటి వ్యక్తి నేను. ఇప్పటికీ అన్ని టీవీ ఛానల్లో, తెలుగు ఛానల్లో కాదు జాతీయ ఛానల్లో కూడా కనబడతాను, జాతీయ మీడియాలో రాస్తాను. సో నా అభిప్రాయాలు నచ్చిన వారు ఉంటారు, నచ్చని వారు ఉంటారు. కానీ ఇది ఎన్నికల సమయం కనుక నా అభిప్రాయాలు నచ్చిన వారు ఏం చేస్తారు? నన్ను ఏదో రూపంలో డీలెజిటిమైజ్ చేయాలి. అంటే నన్ను నేను ఇండిపెండెంట్గా ఉన్నాను అని అంటే నా అభిప్రాయం నిజమని జనం నమ్ముతారని వాళ్ళ భయం.
ఎస్.
అందువల్ల ఏం చేస్తారు, నా అభిప్రాయం నచ్చని వారు సో ఈయన పలానా పార్టీ అని నన్ను ఖాతాలు వేస్తారు. మీరు నా యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చూడండి, నన్ను వైసీపీ వాళ్ళు టీడీపీ ఖాతాలు వేసిన సందర్భం ఉంది, టీడీపీ వాళ్ళు వైసీపీ ఖాతాలు వేసిన సందర్భం కూడా ఉంది. ఇటు జరిగేది అటు జరిగాయి. నన్ను కొంత వైసీపీ వాళ్ళు ఈయన chandrababu పేటీఎం బ్యాచ్ అని తిట్టిన సందర్భాలు ఉన్నాయి. టీడీపీ వాళ్ళు ఇప్పుడు వైసీపీ పేటీఎం బ్యాచ్ అంటున్నారు. ఏకకాలంలో chandrababu వైసీపీ దగ్గర ఇద్దరి దగ్గర అందుకోగలనా? ఈ కామన్ సెన్స్ అని ఉంది కదా.
అవును
సో మొదలు chandrababu నాయుడు అడగమనండి, ఈ విషయం అంగీకరిస్తారా? ఇప్పుడు టీడీపీ అఫీషియల్ ఫేస్బుక్ పేజ్లో ట్విట్టర్లో పెట్టిన పోస్ట్ డిలీట్ చేశారు కదా, ఎందుకు డిలీట్ చేశారు వాళ్ళు?
అవును.
వాళ్ళకి నేను నిజంగా టీడీపీ నాయకత్వం నమ్ముంటే డిలీట్ చేసేవారా? ఈ పనికిమాలిన వాళ్ళు చేసిన వ్యాఖ్యల్ని టీడీపీ నాయకత్వం ఆమోదించలే.
సోషల్ మీడియాలో ఎవడో బుర్రలేని వాడు చేసిన పనిని వాళ్ళ పార్టీ నాయకత్వం ఒప్పుకోలేదు కదా. ఒప్పుకొని ఉంటే డిలీట్ చేయరు కదా పెట్టిన పోస్ట్. ఎందుకు డిలీట్ చేస్తారు? అధికారికంగా టీడీపీ మీ ట్విట్టర్ అకౌంట్లోకి వెళ్ళి చూడండి, డిలీటెడ్ ఉంటుంది.
అవును.
ఫేస్బుక్ పేజ్లో చూడండి, లేదు ఇప్పుడు. అయితే అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే అప్పటికే అఫీషియల్ పేజీలో చూసిన వారు కొంతమంది దాన్ని అన్అఫీషియల్గా సర్క్యులేట్ చేస్తున్నారు, నీచమైన స్థాయికి కూడా దిగజారి కామెంట్ చేస్తున్నారు. నువ్వు ఆ హద్దులు దాటి రాజకీయంగా విమర్శ చేస్తే they have a right to reply, అభ్యంతరం లేదు.
ఎస్.
ఎందుకంటే నేను అభిప్రాయాలు చెప్పినప్పుడు రాజకీయ పార్టీ కూడా అభిప్రాయం చెప్పే హక్కు ఉంటుంది, దాన్ని తప్పు అని చెప్పే హక్కు ఉంటుంది, నా అభిప్రాయాన్ని ఖండించే హక్కు ఉంటుంది. కానీ నేను ఎక్కడ అసభ్యంగా ఏ రాజకీయ పార్టీ పైన మాట్లాడలేదు కదా. నేను ఎప్పుడైనా నిజాయితీగా చాలా గౌరవంగా మాట్లాడాను, ఎవరి పట్ల అవమానకరంగా మాట్లాడలేదు నేను. సో అందువల్ల మా పార్టీలు రోజుకో వైఖరి మార్చుకుంటారు, నాయకులు రోజుకో పార్టీలో చేరుతారు. ఇప్పుడు ఇదే chandrababu నాయుడు మోడీని ఎంత దారుణంగా విమర్శించారు మీకు గుర్తులేదా?
అవును.
భార్యకే న్యాయం చేయలేని వాడు దేశానికి ఏం న్యాయం చేస్తాడు అన్నాడా లేదా?
అవును.
ఇంకా నేను అనకూడని మాటలు చాలా అన్నారు. మీరు మా యూట్యూబ్లో దొరుకుతాయి, నేను కావాలంటే నా ఇంటర్వ్యూ మధ్యలో యూట్యూబ్లో ఆ బయటలు పెట్టండి, మీరు ప్రేక్షకులకు కూడా తెలుస్తాయి కదా.
అవును.
మోడీ పైన పర్సనల్గా అటాక్ చేశారు. ఆ రోజు నేనేమన్నాను, ఇది సరైనది కాదు, ఎవరిపైనైనా పొలిటికల్గా అటాక్ చేయాలి. సో మోడీ దాంపత్య జీవితం పైన chandrababu నాయుడు స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడడం న్యాయం కాదు, అది పర్సనల్ ఇష్యూ. నరేంద్ర మోడీ ఆయన భార్య ఎవరూ కంప్లైంట్ చేయలేదు కదా.
అవును.
ఇలా మోడీ పైన ప్రైమ్ మినిస్టర్ గారి పాలసీస్ క్వశ్చన్ చేయి, కానీ పర్సనల్గా చేయకూడదు అన్నాను. అన్నప్పుడు నా మీద టీడీపీ వాళ్ళు ఆ రోజు విరుచుకుపడ్డారు. ఇప్పుడు మోడీ చాలా గొప్ప వ్యక్తి అని chandrababu నాయుడు అంటున్నాడు. ఇప్పుడు నేను మళ్ళీ chandrababu నాయుడు గొప్ప వ్యక్తి అంటున్నాడు కనుక నేను గొప్ప వ్యక్తి అనాలి. chandrababu నాయుడు మోడీని తిట్టినప్పుడు నేను తిట్టాలి. ఇది ఎట్లా సాధ్యమవుతుందండి నాకు? 5 ఏళ్ల క్రితం మోడీ దుర్మార్గుడు, దేశానికే ప్రమాదకరం అని చెప్పాడు chandrababu. అప్పుడు నేను ప్రమాదకరం అనాలి. ఇప్పుడు మోడీ విశ్వగురు అంటున్నాడు, ఇప్పుడు నేను విశ్వగురు అనాలి. అరే నేను ఎట్లా వైఖరి మార్చుకుంటాను? నేను అప్పుడైనా ఇప్పుడైనా ఒకటే వైఖరితో ఉన్నాను. మీరు వైఖరి మార్చుకున్నప్పుడు మిమ్మల్ని తిడతాను అంటే ఇది న్యాయమా చెప్పండి మీరు?
అవును.
అలాగే వాలంటీర్ల గురించి chandrababu నాయుడు కానీ ఏమన్నారు అంతకుముందు? వీళ్ళు మహిళల అక్రమ రవాణాకు ఉపయోగపడుతున్నారు, వీళ్ళు వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు అని వాళ్ళను ఇష్టం వచ్చినట్టుగా తిట్టారు. తిట్టి తర్వాత ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఏమన్నారు? వాలంటీర్లను మేము కొనసాగిస్తామన్నారు. అంటే వైసీపీ కార్యకర్తలు ఎట్లా కొనసాగిస్తారు మీరు? మీరే వాళ్ళను వైసీపీ కార్యకర్తలు అన్నారు. ఒకవేళ వారు నిజంగానే మీరు వైసీపీ కార్యకర్తలు అయ్యి ఉంటే టీడీపీ ప్రభుత్వంలో గత వాళ్ళని తీసేయాలి కానీ కొనసాగిస్తారా?
వాళ్ళు వైసీపీ వాళ్ళ వాలంటీర్లు మహిళల అక్రమ రవాణా చేసి ఉంటే అలాంటి వారి మీద కేసులు పెడతామనాలి తప్ప, లేదు మేము వాళ్ళని కొనసాగిస్తామని ఎట్లుంటారండి? మహిళల అక్రమ రవాణాకు పాల్పడి పెద్ద భర్త లేనప్పుడు, పురుషులు లేనప్పుడు ఇల్లు తలుపు కొట్టిన వాళ్ళను పైన కేసులు పెట్టాలి. కానీ ఏమన్నాడు మళ్ళీ chandrababu నాయుడు, మేము 5,000 కాదు మీకు 10,000 ఇస్తాం, కొనసాగిస్తామన్నారు.
అవును.
అంటే వాళ్ళు వాలంటీర్లను తిట్టినప్పుడు నేను తిట్టాలి, వాళ్ళు వాలంటీర్లను మెచ్చుకుంటే నేను మెచ్చుకోవాలి. ఇది సరైన సాధ్యమా? ఇదే పవన్ కళ్యాణ్ లోకేష్ విమర్శించలేడా? అప్పుడు నేను పవన్ కళ్యాణ్ విమర్శించాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ త్యాగధనుడు అని ఇప్పుడు కీర్తిస్తున్నారు, అంటే నేను మళ్ళీ వెంటనే పవన్ కళ్యాణ్ కీర్తించాలి. ఇది ఎలా సాధ్యమవుతుందండి? ఇప్పుడు సోనియా గాంధీని ఒకప్పుడు ఘోరంగా తిట్టారు విదేశీ వనిత అని. మళ్ళీ ఏమన్నారు తర్వాత, సోనియా గాంధీ గొప్ప వ్యక్తి అన్నారు 2019 ఎలక్షన్ల ముందు. అంటే అప్పుడు ఆమె తిట్టినప్పుడు తిట్టాలి, మళ్ళీ మెచ్చుకున్నప్పుడు మెచ్చుకోవాలా? ఇది సాధ్యమయ్యే పనా? మోడీ అంటాడు షర్మిల జగన్ ఒక్కటే అని, chandrababu అంటాడు జగన్ షర్మిలకు అన్యాయం చేశాడని. నేనేమనాలి? ఇద్దరిది రైట్ అనాలా? అనకపోతే నన్ను తిడతారా? ఇలా నేను 100 ఉదాహరణలు చెప్తాను, 100 ఉదాహరణలు చెప్తాను. సో ఇలా రోజుకో వైఖరి రాజకీయ, ఇది ఒక టీడీపీ చేస్తుందని అంటలేను, వైసీపీ కూడా చేయొచ్చు. వైసీపీ కూడా అవిశ్వాస తీర్మానం పెట్టింది మోడీ పైన. ఆ తర్వాత ఇటీవల అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేశారు. ఇది నేను అనేక వీడియోలో చెప్పాను. కానీ వైసీపీ వాళ్ళు నా మీద అనలేదు కనుక ఇప్పుడు చెప్పాల్సిన అవసరం రాలేదు. ఇప్పుడు ఏం చేయమంటారు అంటే, chandrababu నాయుడు వైఖరి మార్చుకున్నప్పుడల్లా నేను నా వైఖరి మార్చుకుంటూ ఉండాలా? అది నాకు అయ్యే పని కాదు. కానప్పుడు నేను పార్టీ నాకు ముద్ర వేస్తారా మీరు? మీరు చెప్పండి. మీరు మోడీని మెచ్చుకుంటే మెచ్చుకోవాలి, మీరు అమిత్ షా పైన రాళ్ళు ఎత్తే మీరు రాళ్ళు వేయాలి, మీరు అమిత్ షా నల్ల జెండాలు చూపెడితే నల్ల జెండాలు చూపెట్టాలి, ఇప్పుడు అమిత్ షాకు పూలదండలు ఎత్తే పూలదండలు వేయాలి. అరే నేను అమిత్ షాకు నల్ల జెండాలు చూపలేదు, పూలదండలు వేయలేదు. సరే, టీడీపీ ఒకప్పుడు నల్ల జెండాలు ఇచ్చి చూపెట్టిందా లేదా? మళ్ళీ ఇప్పుడు పూలదండలు వేస్తుందా లేదా? అంటే అమిత్ షా 5 ఏళ్లలో నల్ల జెండాలు చూపినప్పుడు మళ్ళీ మేము సపోర్ట్ చేయాలి, పూలదండలు వేసినప్పుడు సపోర్ట్ చేయాలంటే ఎట్లా సాధ్యమవుతుందండి? ఏదో ఒకటే ఉంటుంది కదా, స్టాండర్డ్ ఒకటే ఉంటుంది.
అవును.
సో నా స్టాండ్ అప్పుడు నల్ల జెండాలు నేను చూపెట్టలేదు, అవి ఇప్పుడు పూలదండలు వేయను. అప్పుడు మోడీని భార్య గురించి ప్రస్తావన చేస్తే తప్పన్నాను, ఇప్పుడు కూడా నేను కీర్తించను, ఉన్నది ఉన్నట్టుగా ఇష్యూ పైన చెప్తాను. మరి నాకు దీంట్లో అభ్యంతరం ఏంటి అంటే ప్రతి ఒక్కరూ టీడీపీకి అనుకూలంగానో ఇంకో వైసీపీ మాట్లాడతారు, లేదంటే వాళ్ళు వైసీపీ అంటాం. ఇది ఎక్కడ రాజకీయం అండి ఇది? ఇదా? సో దీన్ని ఎవరు అంగీకరించాలి? ప్రజలే నిర్ణయించుకోవాలి. ఇప్పుడు ఇన్నిసార్లు మారారు కదా, మీరే బయటలో ఏంటి ప్లే చేస్తారు. లోకేష్ పవన్ కళ్యాణ్ తిట్టిన బయటలేవా?
ఉన్నాయి.
chandrababu నాయుడు మోడీని తిట్టిన బయటలేవా?
మరి చెప్పండి, అవన్నీ ప్లే చేయండి, తెలుస్తుంది కదా జనానికి. మీరు మారారా, నేను మారానా? నేను ఒకటే స్టాండర్డ్గా ఉన్నాను కదా, ఎప్పుడైనా ఒకటే మాట మాట్లాడాను. ఒకటే మాట మాట్లాడితే మీకు నచ్చితే మీరు మీ సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తారు. మీరు ఎన్ని ప్రమోట్ చేశారు నేను వీడియో లెక్క కూడా చెప్పగలను. ఎందుకు ప్రమోట్ చేశారు? నేను జగన్ ప్రభుత్వాన్ని తప్పు పట్టినే మీకు బాగా అనిపించాయి, ప్రమోట్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు మీ వాదన రైట్ అని నేను అనలేదు, అందువల్ల ఇప్పుడు మళ్ళీ నన్ను వైసీపీ అంటారు. అప్పుడు మీకు టీడీపీ ఎట్లయినా, ఇప్పుడు వైసీపీ ఎట్లయినా దానికి ఆన్సర్ ఉండాలి కదా. దానికి ఆన్సర్ చెప్పమనండి మొదలు.